Hi guys, welcome back to my channel. Today విషయం ఏంటంటే, morning seven o'clock duty start చేసిన, నైన్ ఓ క్లాక్ వన్ ఆర్డర్ వచ్చింది అంతే. తర్వాత ఆల్ ప్లేసెస్ తిరిగిన, ఎక్కడే కానీ ఒక్క ఆర్డర్ కూడా పడలా. ఫుల్ ట్యాంక్ చేస్తే కాల్ ట్యాంక్ అయిపోయింది అప్పుడే. ఈ talabatోడికి బుర్ర లేదనుకుంటా, పడేవాడికే బేసేవాడికే వేస్తూనే ఉంటాడు ఆర్డర్లు. ఎందుకు ఇలాగ జరుగుతుంది? సిస్టమే ఇష్యూ ఇది. లేకపోతే కొన్ని సీరియల్స్కే పడుతున్నాయి. For suppose ten serial below below ఉండే వాటికి పడుతుంది, పదహైదు పై నుంచి ట్వంటీ బిలో ఉండే వాటికి పడుతుంది, మధ్యలో ఉండే వాటికి పడట్లా. వాళ్ళు మటుకు ఇరవై ఐదు ముప్పై ఇరవైల పైన వేసుకుంటూనే ఉన్నారు. పొద్దున్న ఆరు గంటలకు వచ్చి నైట్ పన్నెండు గంటల వరకు చేసినా కూడా పది ఆర్డర్లు ఐదు ఆర్డర్లు కూడా పడట్లా. దీనికి కారణం ఏంటి? talabat ఎందుకు దీన్ని క్లియర్ చేయలేకపోతుంది, సార్ట్అవుట్ చేయలేకపోతుంది ఈ ప్రాబ్లమ్ని? ఎంతోమంది ఇంటికా నుంచి లక్షల లక్షల రూపాయలు పెట్టుకొని కార్లు ఈఎంఐలు కట్టుకోలేక, రూమ్ రెంట్లు కట్టుకోలేక, తిండికి ఖర్చులు పెట్టుకోలేక ఎంత బాధపడుతున్నారు జనాభా. దానికి తోడు ఈ కెప్టెన్లు ఒకరు, వీళ్ళు చీటికి మాటికి నువ్వు షూ వేసుకోలే, అది మరకబడింది ఇది మరకబడింది అని చెప్పేసి డ్యూటీలు సస్పెండ్ చేస్తారు. వీళ్ళు దొరకడం ఆలస్యం, కనపడడం ఆలస్యం, సస్పెండ్ చేసేస్తారు. వీళ్ళకి ఒక ఐడికి సస్పెండ్ చేస్తే ఫైవ్ కేడీ వస్తుందేమో అనుకుంటా, అందుకే దాంకొని దాంకొని మరీ సస్పెండ్ చేస్తూ ఉంటారు. ఈ talabatోడికి సరైన సలహాదారుడు ఎవరు లేనట్టున్నాడు. ఐడి చేసేటప్పుడే talabatలో మనకు ఐడి చేస్తారు కదా, ఐడి ఇస్తారు కదా, అక్కడికే ఫోన్ తీసుకెళ్ళాలి. ఫోన్ తీసుకెళ్ళినాక వాడే సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయాలి. ఈ జీపీఎస్ సాఫ్ట్వేర్లో బయట ఎవరు ఇన్స్టాల్ చేయకుండా వాడే సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి ఆ ఫోనే వర్క్ అవ్వాలి. తర్వాత జీపీఎస్ వేయలేరు కదా, జీపీఎస్ చేయాలంటే మళ్ళీ ఫోన్ ఫార్మాట్ చేయాలి. ఫోన్ ఫార్మాట్ చేస్తే మళ్ళీ సాఫ్ట్వేర్ అంతా వెళ్ళిపోద్ది కదా. అలా లేకుండా talabatోడు సాఫ్ట్వేర్ వేసి ఒక తంబు, వాడు ఎవరైతే ఐడి గలవాడు ఉంటారో వాడే ఆ తంబు పెడితేనే ఐడి ఓపెన్ అయ్యేలాగా పెట్టాలి. అప్పుడు జీపీఎస్ని అరికట్టగలం. అప్పుడు అందరికీ పన్నె కాడికి పన్నెండు ఆర్డర్లు అయినా సరే, పదహైదు అయినా సరే, పది అయినా సరే పడతాయి, అందరికి సమానంగా పడతాయి. జీపీఎస్ ఉన్నోడేమో వస్తానే ఉన్నాడు, వెళ్తానే ఉన్నాడు, వస్తానే ఉన్నాడు, వెళ్తానే ఉన్నాడు. లేనివాడి పరిస్థితి ఏంది? దయచేసి దీన్ని అందరూ talabatలో ఎవరెవరైతే పనిచేస్తున్నారో దీన్ని సీరియస్గా తీసుకోవాలి విషయం. ఇది చాలా ఇబ్బంది కదా ఇలా అయితే. మనం దేశం వదిలి ఇంత దూరం వచ్చి కష్టపడి ప్రతిరోజుకు పద్దినాళ్ళు కూడా కూలీ లేకుండా మనం ఎండకు గాలికి కష్టపడి ఈ బండి రిపేర్లు ఖర్చు పెట్టుకొని ఉండాలి ఇక్కడ.
దీనికి ఏదో ఒకటి చేయాలి. అందరూ కంపెనీలు కలిసి కంపెనీలు కల్ కలిసి వెళ్ళి మాట్లాడాల. దీనికి ఏదో పరిష్కారం అయితే చేయాలి. లేకపోతే ఈ talabatలో చేయడం వేస్ట్. డెలివరీ ఫీల్డే వేస్ట్ నన్ను అడిగితే. ఆ! జనాభాలేమో కుప్పలు కుప్పలు వస్తున్నారు. వాడికి అవసరానికి మించి జనాభా అయిపోయినారు. ఒక నాలుగు, ఐదు సంవత్సరాలు బ్యాక్ ఎళ్తే, మూడు సంవత్సరాలు బ్యాక్ ఎళ్తే ఎట్లా పడతా ఉన్నాయి ఆర్డర్‌లు. ఒక్క నిమిషం గ్యాప్ ఉన్నా కూడా ఆర్డర్ ఏసేవాడు. ఒక్క పది నిమిషాలు బ్రేక్ ఇయ్యరా బాబు, బాత్రూమ్ వెళ్ళాలిరా నాయనా అంటే కూడా బ్రేక్ తీసి ఆర్డర్ ఏసేవాడు. అలాంటి పరిస్థితి నుంచి ఆర్డర్ ఎక్కడుందిరా స్వామి అని ఎతుక్కునే పరిస్థితికొచ్చింది. హ్మ్. Okay guys. Bye.